వెలుగు పేపర్ రాసుకొస్తాడు చూడా, ఎట్లా రాసుకొస్తాడో. అమ్మ ఏ ఏమని పోయి మొక్కి ఉంటారు ముఖ్యమంత్రి గారు? యాదగిరిగుట్ట స్వర్ణ దివ్య విమాన గోపురం గోపురాన్ని ఆవిష్కరిస్తున్న సీఎం revanth reddy. revanth reddy గారు ఈ విమాన గోపురానికి పోయి మొక్కులు చెల్లించి అక్కడ ప్రాధేయపడి మీ పాపాలను కడుక్కున్నారో లేకపోతే తెలంగాణ అభివృద్ధి చెందాలని మనసులో బలంగా కోరుకున్నదో సంతోషం. కానీ మరి ఇంకో విమానం దొరికించుకొని అక్కడికి పోతే అయిపోయేది కదా గా ఎస్ఎల్బీసీ దగ్గరికి. అడిగి పోతే కనీసము ఇక ముఖ్యమంత్రి గారు వచ్చిండ్రు, ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు వచ్చిండ్రు, ఎనిమిది మంది ప్రాణాల పట్ల ఆయనకు ఎంత నిబద్ధత ఉన్నది, ఎంత గొప్ప మనసు ఉన్నది అనేది మాట్లాడుకుందరు కదా. ఎనిమిది మంది ప్రాణాలు అక్కడ గాల్లో కలిసే పరిస్థితి దాకా వస్తే ఇట్లా నువ్వు గుళ్ళు గోపురాలు అంటూ ఎన్నికలు అంటూ తిరగడం ఏమాత్రం మంచిగా లేదు, ఏమాత్రం మంచిగా లేదు ఇది. ఇక్కడ పోయిండు, ఇక్కడ మొక్కుకున్నాడు. స్వర్ణ కాంతులతో యాదగిరి గుట్ట మీరే కట్టించిందని చెప్పరా అది? ఏ ఇదంతా ఈ స్వర్ణ కాంతులతో యాదగిరి గుట్టను తీర్చిదిద్దింది మేమే అని చెప్పుర్రి. కాంగ్రెస్ ఇదంతా కట్టింది, కేసీఆర్ అకౌంట్లో వేసుకున్నాను. అసలు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏమాత్రం తీసిపోకుండా అంతే స్థాయిలో ఈ దేవాలయాన్ని నిర్మించిన ఘనత పూర్తిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి దక్కిన ఘనత. ఎందుకంటే హిందుత్వం పట్ల కావచ్చు, హిందువుల పట్ల కావచ్చు, హిందువులు భక్తుల విశ్వాసాల పట్ల కావచ్చు, ఆయనకున్న చిత్తశుద్ధి, అది చిత్తశుద్ధి. ఆయన భక్తిని ఇట్లా నిరూపించుకున్నాడు. ఇంత అద్భుతమైన దేవాలయం కట్టి దేవుని పట్ల ఆయనకున్న మమకారాన్ని కానీ, ప్రేమను కానీ, భక్తిని కానీ, విశ్వాసాన్ని కానీ ఇట్లా చాటుకున్నారు. దివ్యమాన బంగారు గోపురాన్ని ఆవిష్కరించిన సీఎం రేవంత్. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ ఊపే గంటలను, ఆ గుడికాడ ఏదన్నా వేసుకొని నడిచేదానికి ఇవి పెడతాను. ఆయనేమో అద్భుతమైన దేవాలయం కట్టిస్తే వీళ్ళేం పెట్టినట, దివ్యమాన బంగారు గోపురాన్ని ఆవిష్కరించిన సీఎం రేవంత్. ఘనంగా మహాకుంభాభిషేకం, సంప్రోక్షణ పూజల్లో పాల్గొన్న సీఎం దంపతులు, వేదాశీర్వచనం అందజేసిన ఆలయ అర్చకులు, నరసింహుడి నామస్మరణతో పులకరించిన గుట్ట. దేశంలో ఎత్తైన ఐదంతస్తుల మొదటి స్వర్ణత స్వర్ణత పడ గోపురం ఇదే. దేశంలోనే ఎత్తైన ఐదంతస్తులు ఐదంతస్తుల మొదటిది అట ఇది. అంటే దేశంలో ఇలాంటిది లేదట. ఇక మరి అక్కడికి పోయిన వాళ్ళకు తెలుస్తుంది. అక్కడికి పోయి దర్శించుకొని చూసిన వాళ్ళకు దీని అద్భుతమేందో, దీని యొక్క మహిమేందో, ఇది ఎంత కళారూపకంగా ఉన్నదో తెలుస్తుంది.